నువ్వు ఏ సమస్య చెప్తావో చెప్పు, వాటన్నిటి విషయములో పౌలు కానీ ప్రభువు కానీ చింతపడొద్దు అని చెప్పారు. అలా మీరు ఒకవేళ బెంబేలెత్తితే, భయపడితే మీరు అన్యజనులతో సమానమే తప్ప మీరు నా శరీరములో భాగములు కారు, జాగ్రత్త అన్నాడు. వామ్మో, మనం కలవరపడితే, మనం దిగులు పడితే, మనం వేదన పడితే అవిశ్వాసులతో ఈక్వలా? మరి కాక మరి ఆయన ఉన్నాడని విశ్వాసం ఉంటే కలవరం ఎందుకు ఉంటుంది? స్తోత్రం ఉంటుందా? ఉండదా? దేనిని గూర్చిన భయము నీకు వద్దు అన్నాడు. కాబట్టి ఈ మాట ఈరోజు మీరు తీసుకోండి. తీసుకుంటారా? మళ్ళీ భయంలోనే బతుకుతారా? కొంతమంది మరీ విచిత్రమైన విషయం ఏంటంటే, అసలు అది సమస్య కాదు దేవుని లెక్కలో, కానీ వీళ్ళ కళ్ళ ముందు అదేదో భయంకరంగా అనుకోని గందరగోళం అయిపోయేవాళ్ళు ఉన్నారు. వరంగల్ రోడ్లో ఒకసారి ఒక సంఘటన జరిగింది. ఆ వరంగల్ రోడ్లో క్రైస్తవుల్లో ఎవరో ఒక ఆమె చనిపోయింది, జంటో లేడీయో చనిపోయింది పల్లెటూరులో. ఊళ్ళోకి వచ్చి టౌన్లోకి వచ్చి బాక్స్ చేయించుకొని వెళ్ళాల. పెట్టి చేయించుకొని రోడ్డు పక్కన నిలబడ్డారు ఇద్దరు. ఒకడు అనుకుంటా, ఒకడు అటు తీసుకొని వెళ్ళాలి ఆ పెట్టిని. తీసుకెళ్తే అక్కడ ఆ మనిషిని ఆ పెట్టెలో పెట్టి భూస్థాపన చేస్తారు. పాప ఆ రోడ్డు పక్కన ఈ పెట్టె పెట్టుకొని లారీలు ఆపుతున్నాడు ఒకడు ఆపట్ల. పెట్టి చూసి ఎవడు ఆపట్ల, మరి ఎవరు ఆపుతారు? ఎవరికైనా భయం ఏదైనా సరే, ఎవరికో మొత్తానికి ఎవరు లారీ ఒకడు ఆపాడు. వెనక లారీ ఓపెన్ ఉంటుంది కదా, దానిలో పెట్టేసుకున్నాడు. అబ్బాయి వెనకే నిలబడాల, లోపల క్యాబిన్లో ఖాళీ లేదు, అందరూ ఫుల్ అయి ఉన్నారా? సరేలే పర్వాలేదు, వెనకే నిలబడతాలే, పెట్టిని వేసుకొని ఇచ్చా ముందు చాలు అని. ఏ ఊరు బాల ఫలానా ఊరు దగ్గర ఆపితే చాలా దిగిపోతాను. సరే ఎక్కాడు. కొంచెం అట్లా లారీ ముందుకు సాగింది, వానకు తడుస్తున్నాడు వీడు. ఆలోచన చేశాడు, వాన జల్లు పడుతుంది కదా ఇప్పుడు ఎట్ట చేయాలని ఆలోచిస్తే, ఎక్కడ ఎంత లారీ వెనక ఆ డోముకి ఎంత అనుకున్నా జల్లు కొడతాను నేను. పెట్టె చూశాడు, పెట్టె ఐడియా వచ్చింది. ఓ పని చేస్తే పోయిద్దిరా గొడవ లేకుండా అని పెట్టె మూత తీసి పెట్టెలో పండుకొని మూత వేసుకున్నాడు. ఇక కదలకుండా ఎచ్చగా పండుకున్నాడు. వాన పడుతుంది, ప్రశాంతంగా ఉన్నాడు. కొంచెం కొంచెం దూరం పెట్టి వాన ఆగింది. ఇంకొక ఇద్దరు ఎక్కారు లారీలో. బాయ్ లోపల క్యాబిన్లో ఖాళీ లేదురా బాయ్, వెనక వెనక ఎక్కాల్సిందంటే ఏం పర్లే ఆపో ఎక్కుతాం అని ఇద్దరు ఎక్కారు వెనక లారీలో. వాళ్ళు ఎక్కేటప్పుడే చూసారు, ఆ పెట్టే డౌట్ వచ్చింది వాళ్ళకి, ఏంది రోజు సమాజం శవం పెట్టిలాగా ఉంది అని.
ఎక్కేటప్పుడే అనుమానంగా చూశారు వాళ్ళు. ఇక వాళ్ళు ఎక్కి దానిలో నిలబడ్డ కాడ నుంచి చుట్టుపక్కల ఎటు చూడట్ల వాళ్ళు. ఆ పెట్టి, దేవునికి స్తోత్రం, పెట్టికెళ్ళలేదు. ఒకడు ఇంకోటి అంటాడు, ఆడ మడిసా మగ మడిసా మరి. ఒకటంట అసలు పెట్టిలో ఉన్నారంట మడిసి. అరే లేకపోవటం ఏంది, అంతను బరువుగా ఉంటే ఇంతను ఎత్తెత్తేస్తున్నా పెట్టి కదలకపోతుంటే. నిజమే, ఖాళీ పెట్టి ఎగిరెగిరి పడిద్దిగా, మనిషిని పెట్టినట్టే ఉండారు మొత్తానికి లోపల. ఇంత బరువు అంటే మగ మనిషి అయి ఉంటాడు. ఆడవాళ్ళు మాత్రం బరువు ఉండరు. ఆడవాళ్ళు ఈ వీళ్ళ వ్యవహారం అంతా దాని మీద నడుస్తుంది, పెట్టి వ్యవహారం మీద నడుస్తుంది. దానికి వెళ్ళే చూస్తున్నారు కలవరంగా. ఈ లోపు ఆ లోపల ఉంటున్న డౌట్ వచ్చింది, వాన వస్తుందా ఆగిందా అని. వీళ్ళు ఆ పెట్టెకెళ్ళే చూస్తూ ఉన్నారు. వాడు చిన్నగా పెట్టి మూత కదిలించి తల కొంచెం అట్ట బయట పెట్టాడు. అటు తల లేవటం కనపడింది. ఇక ఆ లారీ డోమ్ కేసి బాదరు బెయ్యి బెయ్యమని బాతే వాడు సడన్ బ్రేక్ వేసాడు. సడన్ బ్రేక్ వేసాడో లేదో ఇక ఆంతున అటుపడ్డాడు అటు దూకాడు, ఇటు పడ్డాడు ఇటు దూకాడు. వీళ్ళిద్దరు దూకి ఆ పొలాల కట్టబడి పరిగెత్తుతుంటే లారీలో ఉన్న వాళ్ళందరూ దూకారు. ఏంది ఇంతలో పరిగెత్తున్నారు, వాళ్ళకి ఏం కనపడింది లారీలో, ఈ లారీకి ఏమైందని వాళ్ళు పరిగెత్తడం వాళ్ళు పొలాలకు అడ్డం పడి పరిగెత్తారు పాపం. కాక కంపలు గుచ్చుకున్నాయి, రా ఎన్ని తిప్పలు పడ్డారు మొత్తానికి పొలాలు. ఏందిరా ఇంత సడన్గా బ్రేక్ వేసాడు అని చెప్పి వీడు చిన్నగా పెట్టులోంచి బయటకు వచ్చి వీడు ఒక్కడ నిలబడి చూస్తున్నాడు ప్రేతాత్మలాగా. అలాగే లారీ డ్రైవర్ అడిగాడు, వీళ్ళని ఏందిరా అంతలాను పరిగెత్తారు ఏంటంటే, పరిగెత్తగా శవం అంటావు ఏంది, పెట్టెలో శవం ఆంతుని లెగితే అన్నాడు. వాడు శవమేనా? ఆ లోపల ఉంది శవమేనా? శవాన్ని అడెక్కించుకున్నాను రా నేను, మనిషిని ఎక్కించుకున్నాను, ఖాళీ పెట్టేది అని. ఖాళీ పెట్టేది, ఖాళీ పెట్టి ఆమెతో పెట్టెలో శవం ఉంటే. అప్పుడు వాడికి ఐడియా వచ్చింది డ్రైవర్కి. ఈడేమో ఆ లారీ మీద ఉండి పిలుస్తున్నాడు, రండ్రా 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 అని. అప్పుడు చెప్పారే, వానజల్లు పడింది కదా, వానకి తట్టుకోలేక వాడు పెట్లో పండుకున్నట్టున్నారా మీరు, భలేవాళ్ళలాగా ఉన్నారు మీరు, అదురు నన్ను చావు కొట్టారా మీరు అని చెప్పి చిన్నగా లారీ దగ్గరికి పోతే ఈడు అంటున్నాడు పైన ఉండి, ఏంది అట్ట పరిగెత్తారు ఏందే అంటున్నాడు. ఈడి దెబ్బగా పరిగెత్తారా?
ఇప్పుడు అది సమస్యనా? అసలు సమస్యగా, దానికి అంత కలవరం. ఇది మనిషి బతుకు. కొంతమంది అనవసరపు విషయాలకి ఊహించుకొని గందరగోళం అయిపోయి, ఇప్పుడు ఊహను బట్టే వాళ్ళు పరిగెత్తింది. వాస్తవం అదేనా? శవం అయితే లేచిద్దే, మరి లేచాడంటే మనిషిగా. కొన్నిసార్లు అనవసరపు విషయాలను ఊహించుకొని, రేపటిని భవిష్యత్తుని వికృతంగా ఊహించుకొని, అయ్యో ఇప్పటికే నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఇంకా భవిష్యత్తు ఇంకా దారుణంగా ఉంటుందని ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారండి. రేపటి రూపం నీకు తెలుసా? ఇప్పటిదాకా విషాదంతో నడిచిన నీ చరిత్ర రేపు ఒక మలుపు తిరగబోతుందేమో దేవుని కృపతో. రాబోతున్న దినములు నీకు ఆశీర్వాదకరమైన మలుపులు కలిగిన దినములు కాబోతున్నాయేమో. దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో నీకోసం. ఆత్మీయ జీవితంలో ఓడిపోతాను, ఇన్నాళ్ళు ఓడిపోతా ఓడిపోతున్నాడు, రాబోతున్న రేపు నీవు విజయపథంలో నడిపించబడబోతున్నావేమో. కాదని ఎవడు చెప్పగలడు? రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని వాళ్ళు కానీ పెట్టెలో శవం ఉందని ఎగిరి దూకి సావుపోయినట్టు చేసుకుంటే ఎట్లండి? ఊహలు ఏదో పిచ్చి పిచ్చి ఊహలన్నీ ఊహించుకొని, సరే ఊహలు ఊహించుకో, కానీ దరిద్ర ఊహలు కాదు. ఈ రోజు వరకు కష్టాలే, రేపటి నుంచి బాగుంటుందని ఊహించుకో. దేవుణ్ణి బట్టి రేపు దేవుడు కార్యం చేస్తాడని ఊహించుకో. రేపటికి నిరీక్షణ ఉందని ఊహించుకో. శుభకరమైన ఊహలు రాని ఏసైను బట్టి, ఆశీర్వాదకరమైన ఆలోచన రాని ఏసైను బట్టి ఆశీర్వాదకరమైన జీవితాన్ని భవిష్యత్తును ఊహించు. ఆత్మీయ జీవితంలో కూడా నేను జయిస్తాననేదే విశ్వసించు. అది కదా రావాల్సింది. సైతానుగాడు వికృతమైన ఆలోచనలు తెస్తే అవి నిజమని, ఆ ఊహలు నిజమని భ్రమించి రేపటి రూపాన్ని వికృతంగా ఊహించుకొని ఈరోజే ప్రాణాలు తీసుకుంటున్న అమాయకులు ఎంతమంది? ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అట్లా చేయొద్దని చెప్తున్నాను నేను. మనం దేవుని యందు విశ్వాసం ఉంచాం, ఆయన రక్తంలో కడగబడ్డాం, జన్మ కర్మ పాపాల నుంచి విడుదల పొందాం. మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఎవ్వరూ ఇంకా మనల్ని నమ్మిన మొక్కిన వాళ్ళు ఎవరు మన కోసం ప్రాణం పెట్టలా. యేసయ్య మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి, నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను మరచిపోనని మనకి ఘంటాపదంగా వాగ్దానం ఇస్తున్నప్పుడు డౌట్ ఏందండి ఇంకా? అరే ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు ఆయన. ప్రాణం పెట్టినా నమ్మకపోతే ఎట్టను అంటాడు.